Welcome to Y7 news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. వరంగల్ రజతోత్సవ సభకు వెళ్లడానికి ఆర్థిక వనరుల కోసం హమాలీ పనిచేసిన పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు, పినపాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు రేగా కాంతారావు ఈ నెల 27న వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్లడానికి ఆర్థిక వనరుల కోసం వివిధ కిరాణా షాపులలో, మణుగూరు పట్టణంలోని వివిధ కిరాణా షాపుల్లో హమాలీ పనిచేసిందని చెప్పుకోవాలి. లారీలో వచ్చిన సరుకు మూటలను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో కలిసి కిరాణా షాపుల్లోకి మోసుకెళ్లే దృశ్యాలు అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ సందర్భంగా రేగా కాంతారావు మాట్లాడుతూ ఈ నెల 27న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు వెళ్ళడానికి భారీ ఎత్తున జన సమీకరణ చేస్తున్నట్టయితే ఎక్స్ఎమ్మెల్యే తెలపడం జరిగింది. ఈ సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏం మాట్లాడతారా అని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నట్టయితే ఆయన మాటల్లో చెప్పిండు. ఇంకా ఏం మాట్లాడండి అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు, ఒక్క నిమిషం నాగేశ్వరరావు అన్న, కొద్దిగా జరగండి జరా. ఓకే, ఇప్పుడు కరెక్ట్ ఉంది.
అన్న కొద్దిగా ఫోన్ల కింద పెట్టన్న, అందరూ చేస్తారు.
తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం, తెలంగాణ ప్రజల బతుకు పోరాటం నుండి, సమస్యల నుండి పుట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆనాడు కేసీఆర్ గారి సారథ్యంలో, వారి నాయకత్వంలో 2001 ఏప్రిల్ 27వ తేదీన పుట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ నేటికి 25 వసంతాలు నిండి 25 వసంతం నిండినటువంటి శుభ సందర్భంలో వరంగల్లో ఏర్పాటు చేసినటువంటి రజతోత్సవ సభకు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రమే కాకుండా పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున కేసీఆర్ గారి అభిమానులు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున ఉత్సవాలు, పండగ జరుపుకుంటా ఉన్నటువంటి సందర్భంలో యావత్ ప్రపంచమే, మేధావి వర్గం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి పార్టీగా తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించి దేశంలోనే మొదటి స్థానంలో నిల్చోబెట్టి అనేక కార్యక్రమాలను ఊహలకు అందని విధంగా నడిపించినటువంటి కేసీఆర్ గారు మళ్ళీ ప్రజాక్షేత్రంలో మళ్ళీ ముందుకి ఈరోజు నుండి 27వ తేదీన ఏం మాట్లాడతారా అని చెప్పేసి యావత్ ప్రపంచమే ఎదురు చూస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు అన్ని నియోజకవర్గాల నుండి వరంగల్కు తరలుతా ఉన్నటువంటి సమయంలో మరి ఆర్థిక భారం ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితులల్లో కార్యకర్తలు, నాయకులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మా నాయకుడు కేసీఆర్ గారి ఆదేశాలతో ఈరోజు మణుగూరులో మరి కూలి పని, ఒకరోజు కూలి పని చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు హాజరు కావడం జరిగింది. వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మరి ప్రజలందరిలో కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. మగలో పుట్టి పొగలో పోతుందన్నటువంటి ఆనాటి అవమానాలు, అవహేళనల మధ్య పుట్టినటువంటి పార్టీ 25 వసంతాలు నిండి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చినటువంటి పార్టీగా మరి తెలంగాణ ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు తప్ప, గులాబీ పార్టీ తప్ప ఏ పార్టీ తెలంగాణ ప్రజలకు అండ కాదు, శ్రీరామ రక్ష కేసీఆర్ గారే అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఈ సభను పెద్ద ఎత్తున తరలి రావాలని ప్రజల్ని కోరుకుంటా ఉన్నా, మరి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.